మనకి టైం ఇవ్వని వాళ్ళ కోసం మన టైం వేస్ట్ చేసుకోవడం వేస్ట్. అనుమానం, అవమానం ఈ రెండు చాలా మనసు విరిగిపోవడానికి కారణం. నేను తప్పు చేయకున్నా నా మంచితనం వల్ల అందరితో మాటలు పడాల్సి వస్తుంది. అందుకే నాకు ఈ మధ్యనే అర్థమైంది మంచితనం పనికిరాదని. మనతో ఎవరు ఎలా ఉంటే మనం కూడా వాళ్ళతో అలానే ఉండాలి అని. విశ్వాసం లేని మందకి చాలా డబ్బు తగలేశాను. ఇక నుంచైనా జాగ్రత్త పడాలి. కుక్కలకి ఎవర్రా మాటలు రావు అన్నది నా గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే కుక్కలు సింహం గురించి మాట్లాడుకోవచ్చు, తప్పు లేదు. అదే సింహం ఒక్కసారి కుక్కల గురించి ఆలోచిస్తే ఏం జరిగిందో తెలుసా? మనసులో విషం పెట్టుకొని బయటికి నవ్వుతూ మాట్లాడే వాళ్ళు దయచేసి నా జోలికి రాకండి. ఎందుకంటే మీలాగా నక్క తెలివితేటలు నాకు లేవు. అందుకే మిమ్మల్ని ఎదుర్కొనే శక్తి కూడా నాకు లేదు అంటున్నా. రంగు రూపం చూసి వచ్చే లోకమిది. మంచితనంతో పని లేదు ఇక్కడ. గుణం చూసి రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళకంటే ధనం చూసి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళే ఎక్కువ. వేసుకున్న చెప్పుల్ని ప్రేమించు, కనీసం 3 నెలలైనా నీతో నమ్మకంగా ఉంటాయి. మనుషులను నమ్మకు, మొగ్గలో కలిపేస్తారు. పాప పని పని నేర్పిస్తే పని నేర్చుకొని మేస్త్రి అయ్యాడట. పని నేర్పించినోడికే పనులు లేకుండా చేశాడట. అమాయకంగా ఉంటే ఈ రోజుల్లో ఎవరైనా వాడుకోవాలనే చూస్తారు. మాటకు మాట, దెబ్బకు దెబ్బ కొట్టేలాగా ఉండాలని గుర్తుపెట్టుకో. నిన్ను ఈరోజు పొగిడిన వారే ఏదో ఒక రోజు నీ గురించి తప్పుగా మాట్లాడతారు. పని చేసుకో, సంపాదించుకో, దాచుకో. పైసలకున్నంత వాల్యూ మనిషికి లేదు. సినిమాల్లోని ప్రేమకథలు బాగుంటాయి. రియల్ లైఫ్లో నిజంగా ప్రేమించి చూడండి. నీకు అర్ధరాత్రి ఏడవాలని అనిపించకపోతే నాకు చెప్పు. నా లైఫ్లో నన్ను బాధ పెట్టేది ఏది నేను ఉంచుకోను. అది మనిషి అయినా వస్తువైనా.
మనుషుల స్వభావం రెండు రకాలు మాత్రమే. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు, అవసరం తీరినప్పుడు తేలులా కొట్టి మాట్లాడతారు. మొదట నమ్మిన మోసం చేశారు, రెండోసారి ఛాన్స్ ఇచ్చి చూశా, మళ్ళీ మోసం చేశారు. ఇప్పుడు నమ్మడాలు లేదమ్మా, కేవలం విని నవ్వడాలే. నా గురించి నీ దగ్గర ఎవడైతే వాగాడో ఒకప్పుడు నీ గురించి కూడా నా దగ్గర వాగినోడే. చేసిందంతా చేసి నువ్వు మారిపోయావు అన్నప్పుడు ముఖం పగలగొట్టాలి అనిపించుద్ది. నా వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి.